ఈ జూన్ 4న ఎక్కడ చూసినా ఎలక్షన్స్ రిజల్ట్స్ గురించే చర్చ జరుగుతుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ రిజల్ట్స్ గురించి దేశమంతా ఓటర్స్ ఎదురుచూస్తున్నారు. ఇప్పటివరకు జరిగిన కౌంటింగ్ ప్రకారం ఎన్డీఏ ఆధిక్యంలో కొనసాగుతుంది. ముఖ్యంగా ఈసారి పవర్ స్టార్ pawankalyan గారి గెలుపు కోసం అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. పిఠాపురం నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా పోటీ చేసిన ఆయన 2 రౌండ్లు ముగిసేసరికి దాదాపుగా 40,000 ఆధిక్యంలో ఉన్నట్టు తెలుస్తుంది. ఆయన గెలుపు కోసం అభిమానులతో పాటు కో యాక్టర్స్ అలాగే ఫ్యామిలీ కూడా చాలా కష్టపడ్డారు. ముఖ్యంగా pawankalyan గారి అన్నయ్య కొణిదెల నాగబాబు గారి గురించి చెప్పుకోవాలి. భార్య పద్మజాతో సహా పిఠాపురం వెళ్లి అక్కడే ఇంటింటి ప్రచారం చేస్తూ తమ్ముడికి సహాయం చేశారు. ఎన్నికల రిజల్ట్స్ వస్తున్న నేపథ్యంలో నాగబాబు గారి ఇంట్లో చాలా సందడి నెలకొంది. భార్య, చెల్లి, ఇతర ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి తమ్ముడు విజయాన్ని చూస్తూ ఎంతో ఆనందంగా గడిపేస్తున్నారు నాగబాబు గారు. నాగబాబు గారితో పాటు సాయి ధరంతేజ్ కూడా సోషల్ మీడియా వేదికగా మామ విజయాన్ని ఆనందం వ్యక్తం చేస్తూ ట్వీట్ చేశారు. అలాగే ప్రముఖ హీరో నితిన్ కూడా అడ్వాన్స్ కంగ్రాచులేషన్ తెలియజేశారు.